కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పి సత్యవతి గారు రాసిన తాయిలం. విరిబోణి వీణ మీద చాలా బాగుంటుంది. ఇన్ని కృతులు నేర్చుకున్నా విరిబోణి వర్ణమంటే శారదకి చాలా ఇష్టం. ఎందుకు ఇష్టమో ఆమెకు తెలియదు కానీ అదంటే చాలా ఇష్టం. ఆ రోజు ఇల్లు దులుపుకుంటూ వీణ శుభ్రంగా తుడుచుకుంటుంటే ఒకసారి విరిబోణి వాయించుకోవాలనిపించింది. వీణ మాస్టర్ గుర్తొచ్చారు. సాధన చేస్తే నువ్వు ధనమ్మాళ్ళంతటి దానివి అవుతావమ్మా అనేవారు. సాధన చేయడానికి టైం ఎక్కడా? తీగలు సరిగ్గా బిగించి శృతి చేసి వర్ణం మొదలు పెడుతూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. వీణ పక్కన పెట్టి తలుపులు తీసింది శారద. ఇదేమిటి ఇల్లు ఇలా ఉంది? నేను నాలుగింటికల్లా వస్తానని చెప్పలేదు? ఐదింటికి నా కొలీగ్ శివరావుని పిలిచాను. అతను భార్యతో సహా వస్తాడు. ఆ వీణ బయటికి ఎందుకు తీసావు ఇప్పుడు? My God, వాళ్ళకేమైనా తినడానికి చేసావా లేదా అన్నాడు. శారద వీణ పెట్టెలో పెట్టేసింది. విరిబోణి వర్ణం ఆమె మనసులో మెదులుతోంది. శివరావుకి భార్యకి స్వాగతం పలకాలి. ఈలోగా ఇల్లు సర్దాలి. ఇల్లు నీటిగా లేకపోతే రావుగారికి కోపం వస్తుంది. ఫారిన్ కంపెనీలో పనిచేసేవారంతా ఒక రకంగా ఉండాలట. వాళ్ళ కల్చరే వేరట. వీణ పెట్టె మీద కవరు కప్పి దాని మీద పూలకుండి అమర్చింది శారద. శివరావు గారు వారి సతీమణి వేంచేశారు. వారు రాత్రి పన్నెండింటి వరకు ఉన్నారు. తెల్లవారాక పిల్లలు స్కూల్కి, రావుగారు ఆఫీస్కి. సినిమాలో లాగా బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద అలంకరించాలి. అన్నీ యాంత్రికంగా జరిగిపోతూ ఉంటాయి. రావుగారు అప్పుడప్పుడు ఆఫీస్ పని మీద ఊరు వెళుతూ ఉంటారు. ఆయన వెళ్ళినప్పుడు శారదకి కొంచెం ఊపిరాడినా అప్పుడు పిల్లలకి యూనిట్ టెస్ట్లో ఏవో వస్తూ ఉంటాయి. అప్పటి నుంచి వీణ బయటకు తీసి విరిబోణి వాయించుకునే అవకాశం శారదకి రాలేదు. ఆ రోజు మధ్యాహ్నం రావుగారు క్యాంపుకి వెళ్ళారు. చిన్నపాప నోట్బుక్స్ కావాలని, పెద్ద పాప సాక్సులు కావాలని తొందర పెట్టారు. ఇంట్లో సరుకులు కూడా కొన్ని కావాలని బజారుకు బయలుదేరింది శారద. ఫ్లాట్కి పది గజాల దూరంలో ఒక మోదుగు చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఒక టీ కొట్టు ఉంది. అక్కడ నాలుగైదు రిక్షాలు ఎప్పుడూ ఉంటాయి. రావుగారు ఊళ్ళో ఉంటే కారు ఉంటుంది. ఆయన లేకపోతే కారు ఉండదు. టీ కొట్టు నారాయణకి పాపలంటే ఇష్టం. అందుకని అతను పనిగట్టుకొని శారదని పలకరిస్తూ ఉంటాడు. రావుగారు రాత్రివేళ ఆలస్యంగా ఇంటికి వచ్చే రోజుల్లో కిటికీ దగ్గర కూర్చుని శారద టీ కొట్టు కేసి చూస్తూ ఉంటుంది. రెండవ ఆట సినిమా వదిలే వరకు చెట్టు కింద సందడిగా ఉంటుంది. బాగున్నారా అమ్మా, ఏం ఇలా వచ్చారు అన్నాడు నారాయణ. బజారుకి ఎడదామని. అవును, నువ్వు బాగున్నావా? నీ బిజినెస్ ఎలా నడుస్తుంది? ఎప్పుడు హడావుడిగా ఉంటుంది ఇక్కడ అంది శారద. అవునండి, హడావుడే. ఇది మంచి సెంటర్ కదా. ఇంకేం, నీకు బాగా సంపాదన. శారద అతన్ని అభినందించింది.
ఆ డబ్బు నాదెలా అవుతుందమ్మా? నేనొట్టి కూలోన్ని, నెల జీతపుగాణ్ణి. అసలు ఈ కొట్టు యజమాని మా రాములు బాబాయ్. నారాయణ నిట్టూర్చాడు. ఏమిటి, ఈ కొట్టు నీది కాదా? మరి నువ్వెలా ఉంటున్నావు ఇక్కడ? ఎక్కడుండనమ్మా, ఎక్కడ చేసినా ఒకటే. కాకపోతే ఇక్కడ కొంచెం వస్తువులు బాగుంటాయి. టీలందించే కుర్రవాడు వెంకటేశు యంత్రంలా పనిచేసుకుని పోతున్నాడు. తొట్టులో నీళ్లల్లో కప్పులు ముంచి కడిగి మళ్ళీ టీ నింపి ట్రేలో పెట్టుకుని పెడుతున్నాడు. శారద వాణ్ణి అలా రాత్రి పన్నెండింటి వరకు చూస్తూనే ఉంటుంది. ఈ కొట్టు నువ్వు కొనేసుకుంటే ఈ డబ్బంతా నీకే ఉంటుందిగా నారాయణ అంది. నారాయణ శారద వంక అజ్ఞాని వంక బ్రహ్మజ్ఞాని చూసినట్టు దయగా చూసి నవ్వి, నేనేం కొంటానమ్మా, నాకొచ్చే జీతం ఎంతని? నెల నెలా ఈ కొట్టు మీదొచ్చే సంపాదనలో పదో వంతు కూడా లేదు. అది నా కుటుంబానికే చాలదు. ఇంత సెంటర్లో కొట్టు కొనాలంటే గుడ్విల్ ఇవ్వాలి కదా. పైగా రాములు బాబాయికి ఏం కర్మ అమ్ముకోవడానికి? బంగారు బాతును అమ్ముకుంటారేమిటమ్మా? పిల్లలు రిక్షా పిలిచి బేరమాడారు. నారాయణను చూసి జాలిపడుతూ రిక్షా ఎక్కింది శారద. బజార్ నుండి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది. అప్పటికే రావుగారు వచ్చారు. ఆయన కొంచెం చిరాగ్గా కనిపిస్తున్నారు. వెళ్ళిన చోట పని అయి ఉండదని శారదకు అర్థమైంది. పైగా ఇంటికి వచ్చేసరికి తాళం వేసి ఉంటే ఆయన కోపం వస్తుంది. అమ్మో అమ్మో అని మమ్మల్ని సతాయిస్తూ ఉంటారు. కొనేవాడికి ప్రోడక్ట్లో లోపాలు తెలియవా? అవి సరిచేయమంటే నీ ఉద్యోగం దేనికని అడుగుతారు. అటు పై అధికారులని ఇటు డీలర్లని ఒక పావుగంట ఏకధాటిగా తిట్టేసి స్నానానికి వెళ్ళారు ఆయన. రావుగారు భార్యాబిడ్డలతో ఎక్కువ మాట్లాడరు. మాట్లాడినా తన ఆఫీసు విషయాలే ఎక్కువగా మాట్లాడతారు. ఆయనకి తన ఉద్యోగం తప్ప వ్యక్తిగతమైన విషయాలేమీ ఉండవు చెప్పడానికి. తన సహ ఉద్యోగులు, తన ఆఫీసు, తన రీజనల్ మేనేజరు, తన వైస్ ప్రెసిడెంటు, ఆ ఊర్లో డీలరు, ఈ ఊర్లో డీలరు, వాళ్ళ ప్రశ్నలు, తన తెలివిగల సమాధానాలు, తన అనుభవం, తన తెలివితేటలు, తను టార్గెట్ సాధించకపోతే వారి తిట్లు, అప్పుడప్పుడు తను వారిని తిట్టడం, ఆ కంపెనీ, దాని గొప్పతనం, ఎన్ని కోట్ల టర్నోవరు, ఉద్యోగస్తులకు ఎన్ని సదుపాయాలు, ఇదంతా శారదకి కంఠస్థం అయిపోయింది. ఉదాహరణకి పొద్దున ఎప్పుడైనా టిఫిన్లోకి చపాతీలు చేసిందే అనుకోండి, వెంటనే అతను అందుకుంటాడు. మా కొలీగ్స్ ఎవరు పొద్దున్నే చపాతీలు తినరు, తింటే ఇడ్లీ లేక బ్రెడ్, బటరు, జాము. పల్లెటూరు పెంపకం సరే సరి, వెళ్ళి ఒకసారి మా కొలీగ్స్ భార్యలను చూసిరా ఎలాంటి వంటలు చేస్తారో అంటాడు. అదొక స్వర్గసీమ, అందులో పనిచేసేవారంతా దేవతలు. అయినా ఆ స్వర్గసీమకి అధిపతులైన marketing manager, vice president, general మేనేజర్కి వీరంతా దాసులు. దాస్యంలో ఆనందం అంతేలే మరి అని కొత్తలో అనుకునేది శారద. కానీ రావుగారు ఆమె ఆలోచన మార్చేశారు.
కంపెనీ మనకెన్నో సౌకర్యాలు ఇస్తోంది కనుక అది దాస్యం కాదు. మాదంతా ఒక కుటుంబం, మేము శ్రద్ధగా పనిచేస్తాం అంటే కంపెనీ శ్రేయస్సు కోరతాం అంటాడు ఆయన. అతని స్వామి భక్తి ఇప్పుడు శారదకి ఆరాధనీయమైంది. తన భర్త చాలా గొప్పవాడు, సిన్సియర్ వర్కర్, అందుకే ప్రమోషన్ వచ్చింది, కారు వచ్చింది, బోలెడు అదనపు సౌకర్యాలు వచ్చాయి. అతను కష్టపడబట్టే ఇంటికి ఇన్ని అమిరాయి, పిల్లలకి మంచి స్కూళ్ళు అమిరాయి, తినడానికి పారేయడానికి మంచి ఆహారం దొరుకుతోంది. జై కంపెనీకి, జై మా ఆయనకి అనేసుకుంది శారద. పలానా కంపెనీ ఉద్యోగుల భార్యల్లో ఒక భార్యగా తను మారిపోయింది. అతన్ని కనిపెట్టి అతని మంచి చెడ్డలు చూసుకొని అతనికి అన్నీ అందిస్తే అతను బాగా పనిచేయగలుగుతాడు. అప్పుడు ప్రమోషన్లు వస్తాయి, హోదా పెరుగుతుంది, జీతము పెరుగుతుంది, పిల్లలకి మంచి చదువులు వస్తాయి, సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. కనుక రావుగారు కంపెనీకి ఎంత శ్రద్ధగా పనిచేస్తారో, ఎంత స్వామి భక్తితో ఉంటారో, మిసెస్ రావు గారు కూడా రావుగారి పట్ల అంత భక్తి శ్రద్ధలు చూపిస్తూ ఆయన అడుగులకి మడుగులొత్తుతూ తన జీవితాన్ని ధన్యం చేసుకుంటోంది. అలాంటి మిసెస్ రావుకి విరిబోణి వాయించుకోవాలనిపించింది మరొక రోజు. ఇంకొక రోజు పిల్లల్ని తీసుకునేటైనా వెళ్ళి రావాలనిపించింది. మరొకసారి తన స్నేహితురాలు శకుంతల ఇంటికి వెళ్ళాలనిపించింది. కానీ కుదరలేదు. ఒకసారి రావుగారి స్నేహితులు వచ్చారు. మరొకసారి ఇమ్మీడియట్గా తన బాస్ భోజనానికి వచ్చేశాడు. ఇంకోసారి ఆయన రీజనల్ మేనేజర్ వచ్చి ఊళ్ళో తిష్టవేసి సేల్స్ క్యాంపెయిన్ మొదలుపెట్టేశాడు. సంవత్సరం మొదట్లో జరిగే సేల్స్ కాన్ఫరెన్స్కి వెళ్ళొచ్చిన రావుగారు భోజనం చేస్తూ అన్నీ చెబుతూ ఉంటారు. ఈ కాన్ఫరెన్స్లో అంత టెన్షన్, ఎవ్వరికీ మాట్లాడడానికి గుండెలు లేవు. మా వైస్ ప్రెసిడెంట్ మమ్మల్ని బాగా తిట్టేశాడు. నువ్వు పని పిల్లని తిడతావే అలాగా, నీకు పాత చీరిచ్చాను, నీకు ఐస్ క్రీమ్ పెట్టాను, సినిమాకు డబ్బులు ఇచ్చాను అని దెప్పుతావు చూడు అలా అన్నమాట. మీకు బోనస్లు ఇచ్చాం, రెంట్కి ఫ్రీ క్వార్టర్ ఇచ్చాం, కార్ ఇచ్చాం, మెడికల్ బెనిఫిట్స్ ఇచ్చాం, అయినా టార్గెట్లు సాధించలేదు, బహుశా సుఖాలు ఎక్కువై ఉండొచ్చు అని. ఎలాగోలా సరే నేను లేచి ధైర్యం తెచ్చుకొని ఇలా చెప్పాను. ప్రోడక్ట్ బాగు చేయండి, ఇన్సెంటివ్లు ఇవ్వండి, టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి, అందరిలాగా అది చేయండి ఇది చేయండి అని. దానికి ఆయన నిప్పు తొక్కిన కోతయ్యాడు. అవన్నీ చేసుకుంటూ పోతే నీ మీద ఏడాదికి ఇంత ఖర్చు పెట్టడం దేనికోయ్? మాకింతమంది మార్కెటింగ్ స్టాఫ్ ఎందుకు? ఇదేమన్నా సబ్బా సాంబార్ పౌడరా? ఒక్కసారి ఫార్ములా మారిస్తే కొన్ని కోట్ల నష్టం. టీవీలో చెప్పేకాడికి మీకెందుకు టీఏలు ఇవ్వడం అంటూ విరుచుకుపోయాడు. అలా ఉంటాయి వాళ్ళ ఆలోచనలు.
ఇలా చెబుతూ పోతూ ఉంటాడాయన. ఇందులో ఎవరికీ వినాలని ఉండదు, అయినా వినాలి. అతనిప్పుడు ఇంటికి యజమాని. యజమాని చెప్పేది ఎప్పుడూ శ్రద్ధగా వినాలి. శారద వింటుంది. ఆమెకిప్పుడు కంపెనీ గురించి పూర్తిగా తెలుసు. అలా నిర్విఘ్నంగా పదిహేను సంవత్సరాలు గడిపిన శారదకి ఇప్పుడు కొంచెం చిరాకు అనిపిస్తోంది. తన ఆలోచనల్లో, తన ప్రవర్తనలో ఏదో లోటు ఆమెకు అనుభవం అవుతోంది. తనను తాను పారేసుకున్నట్టుగా అనిపిస్తోంది. ఆ పారేసుకున్న తనని వెతికి తెచ్చుకోవాలని కూడా అనిపిస్తోంది. అలా అనుకున్నప్పటి నుంచి శారదలో అసహనం మొదలైంది. మొదలైన రోజున ఆమె పెట్టెలోంచి వీణ తీసి సరిగమలు వాయించి పెద్ద పాపకు నేర్పింది. అదే రోజున ఆమెకి రావుగారికి తగాదా అయింది. రావుగారు మళ్ళీ యాన్యువల్ కాన్ఫరెన్స్కి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు భార్య చేత సూట్ కేసు సర్దించుకున్నారు. షర్టుకి గుండీలు కుట్టించుకున్నారు. కర్చీఫ్ మడతల్లో పౌడర్ వేయించి మడతలు పెట్టించారు. టైలు, బూట్లు, చెప్పులు అన్నీ విడివిడిగా సర్దించారు. అది ఆయనకి పదిహేనేళ్ల అలవాటు. హోటల్ రూమ్లో దిగి పెట్టె తీసినప్పుడు ఆ పూట వేసుకోవలసిన బట్టలు ఆ పూట పైకి రావాలి. తన కొలీగ్స్ అంతా తన సూట్ కేసు చూసి అసూయపడతారు. శారద పనిచేసుకుని కిటికీ దగ్గర కూర్చుంది. పిల్లలు చదువుకొని నిద్రపోయారు. చెట్టు కింద బడ్డీ కొట్టు చురుగ్గా సాగుతోంది. నారాయణ డబ్బులు లెక్కబెడుతున్నాడు. వెంకటేశ్ అటు ఇటు తిరుగుతున్నాడు. గల్లా పెట్టె నిండుతోంది. అలా చూస్తున్న శారదకి ఆలోచన వచ్చింది. నారాయణ కదలకుండా కూర్చుని పైసా నష్టం కూడా రానీయకుండా కాపలా కాసి కాసి గల్లా పెట్టె నింపుతున్నాడు. వెంకటేశు కాళ్ళకి బలపాలు కట్టినట్టుగా తిరిగి తిరిగి అర్ధ రూపాయి రూపాయి పోగేసుకొచ్చి ఇస్తున్నాడు. సాయంత్రం కాగానే రాములు బాబాయ్ వచ్చి ఆ రోజు కలెక్షన్ మూట కట్టుకొని పోతున్నాడు. వెంకటేశుది అందరికన్నా పెద్ద కష్టం. కానీ వాడికిచ్చేది రోజు కలెక్షన్లో ఇరవయో వంతు కూడా లేదు. నారాయణది కష్టమే. మిదుమిక్కిలి అతని నిజాయితీకి ఖరీదే లేదు. అయినా అతని కష్టంలో పదో వంతు కూడా అతనికి దక్కడం లేదు. ఇదేం న్యాయం అనుకుంది తను. శారద చిరాకు పడిపోయింది. వెంకటేశు పన్నెండేళ్లవాడు, ఎంతో భవిష్యత్తు ఉండాల్సినవాడు. పొద్దట్నుంచి రాత్రి దాకా కాళ్ళరిగేలా తిరిగి తిరిగి రాములు బాబాయ్ సంపాదన పెంచుతున్నాడు. తన నిజాయితీతో, శ్రద్ధతో, తెలివితేటలతో రాములు బాబాయ్ సంపదను పెంచుతున్నాడు నారాయణ. శారద అసంతృప్తిగా కిటికీ దగ్గర నుంచి లేవబోయింది. పన్నెండవుతోంది. నారాయణ కొట్టు మూస్తున్నాడు. మూస్తూ ఆ రోజు శ్రమకి మెచ్చి వెంకటేష్ చేతిలో ఒక చాక్లెట్ పెట్టాడు. వాడు దాన్ని అతిభక్తిగా అందుకుని ప్రసాదంలా నోట్లో వేసుకున్నాడు. ఇది ప్రతిరోజు జరిగే ఆఖరి కార్యక్రమం. ఆ రోజు ఆ చాక్లెట్ దాన కార్యక్రమం చూసిన శారదకి అసహ్యం వేసింది. ఆమె కిటికీ తెరదించి లైట్ ఆర్పి పడుకోవడానికి వెళ్ళిపోయింది.
రావుగారు కాన్ఫరెన్స్ నుంచి ఇనుమడించిన ఉత్సాహంతో వచ్చారు. పిల్లలకి ఏవేవో కొనుక్కొచ్చారు. వాళ్ళని హుషారుగా పలకరించారు. బహుశా అధికారుల ప్రశంసకి పాత్రులై ఉంటారు. ఆయన హుషారే ఇంట్లో అందరికీ హుషారు. ఆయన చిరాగ్గా ఉంటే ఇంట్లో అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. మా రీజనల్ సేల్స్ అందరికంటే ఎక్కువ, టార్గెట్ దాటిపోయింది. మొన్న తిట్టిన మా వైస్ ప్రెసిడెంట్ ఈసారి ప్రత్యేకంగా నన్ను మెచ్చుకున్నాడు. నేను ఈ ఆగస్టులో మార్కెటింగ్ మేనేజర్ అయిపోతాను తెలుసా? ఈసారి మా కంపెనీ వారు భార్యలకు కూడా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మిడిల్ మేనేజ్మెంట్ స్థాయిలో వారి భార్యలందరికీ కూడా రిస్ట్ వాచ్లు ఇచ్చారు, తమ భర్తల్ని సమర్థులుగా పనిచేయడానికి తోడ్పడినందుకు. రావుగారి హుషారు శారదకి తెలియందేం కాదు. ఆమె అక్కడ నిలబడి చూస్తోంది. రిస్ట్ వాచి తీసి భార్యకిస్తూ, మా కంపెనీ కల్చరే వేరు. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని వాళ్ళకీ తెలుసు. ఆ వాచి చూస్తుంటే చప్పున శారదకి నారాయణ వెంకటేష్ చేతిలో పడేసే చాక్లెట్ గుర్తొచ్చింది. వెంకటేష్లా నారాయణ తిరిగి టీలు అందించలేడు. వెంకటేష్ లేనిదే వ్యాపారం లేదు. అందుకే వాడికి ఆ తాయిలం. అవును, అలాగే ప్రతి మగవాడి వెనుక ఒక స్త్రీ ఉంటుంది. ప్రతి స్త్రీ తనను తాను మర్చిపోవడం వెనుక, తనను తాను పారేసుకోవడం వెనుక ఒక పురుషుడే కాదు, వ్యవస్థ మొత్తం ఉంటుందేమో అనిపించింది శారదకి.